ఆడ నుంచి వచ్చాము నేను టక్కని సౌండ్. ఏ ఇట్లా కింద.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు Vinod Kumar, SCB assistant enforcement superintendent, Kurnool జిల్లా. ఇదివరకు అక్రమ మద్యం తరలిస్తూ పట్టుబడిన ఈ కాంట్రాబ్యాండ్ ఏదైతే ఉందో, కాంట్రాబ్యాండ్ అంటే ఈ నాటుసారా కానీ లేకపోతే ఎన్డీపీఎల్ డ్యూటీ చెల్లించని మద్యం కర్ణాటక నుంచి వచ్చింది, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చింది అయితే కానీ వాటిని ఈరోజు డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. గౌరవ డిప్యూటీ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన ఆదోని ఎస్సీబీ ఇన్స్పెక్టర్ విన్నీలత గారి ఆధ్వర్యంలో ఈరోజు నేను చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే డిపిఎల్ అంటే డ్యూటీ పెయిడ్ లిక్కర్, అంటే ఆంధ్ర మద్యం ఒక కేసులో మనకి 1.8 లీటర్స్ లిక్కర్ ఉంది. అంతేకాకుండా నాటుసారా సంబంధించి మొత్తం 8 కేసులకు గాను 108 లీటర్లు ఇదివరకు సీజ్ చేసిన ఈ నాటుసారాని మరియు ఎన్డీపీఎల్ సుంకం చెల్లించని మద్యం ఏదైతే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి మనం పట్టుకుంటామో వాటికి సంబంధించి 28 కేసుల్లో 475 లీటర్ల ఈ మొత్తం మద్యాన్ని మనం ఈరోజు డిస్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. మొత్తం మీద 37 కేసుల్లో 586.1 లీటర్ల మద్యాన్ని ఈరోజు డిస్ట్రక్షన్ చేస్తున్నామండి. మీరందరూ.